రామాయ రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ వేదసే సీతాయ పతయే నమః. రామ రావణ యుద్ధానికి ముందు రాక్షసులు వానరులు చేసిన యుద్ధం ఈ రామాయణ పారాయణంలో డెబ్భై భాగంలో మనం చూద్దాం. ఇందులో మొదటిగానే వాల్మీకి రామాయణంలో ఇంద్రజిత్తు రావడం, నాగాస్త్రం వేయడం అవన్నీ చెప్పారు. ఒక విధంగా చెప్పాలంటే యుద్ధం ఘోరంగా జరిగింది అనడానికి ఈరోజు మనం చెప్పబోయే భాగం చెప్తుంది. అంగద రాయబారం అయిన తర్వాత శ్రీరాముడు ఇంకా ఎప్పుడైతే రావణాసురుడు అంగదుని బంధించి వధించమన్నాడో ఇంకా ఆయన సంధికి ఒప్పుకోడని చెప్పి తెలిసిపోయిందని యుద్ధం ప్రకటిస్తాడు. వానరులు కోట్లాది మంది ఆ లంకని, ఆ పరిసర ప్రాంతాలని ఆక్రమిస్తారు. అది చూసి రావ రావణాసురుడు చాలా కంగారు పడతాడు. కంగారు పడి తన రాక్షసాన్ని యుద్ధానికి పంపిస్తాడు. ఇప్పుడు ఈ యుద్ధం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాల్మీకి రామాయణంలో ఒక విధంగాను, ఆధ్యాత్మ రామాయణంలో ఇంకో విధంగాను వర్ణించారు. మొత్తం మీద కథ ఒకటే, కానైతే వాల్మీకి రామాయణంలో కొంచెం విపులంగా చెప్పారు, ఆధ్యాత్మిక రామాయణంలో కొంచెం సంగ్రహంగా చెప్పారు. తర్వాత ఇంకో కొన్ని తేడాలు ఏమున్నాయంటే, రాముడు రావణాసురుడు మొట్టమొదట యుద్ధం చేయడం అన్నది ఆధ్యాత్మ రామాయణం చెప్పారు. ఇక్కడ ఏమైందంటే మొట్టమొదటి ఇంద్రజిత్తు వచ్చి ఆ రావణ రాష్ట్రంతో యుద్ధం చేయడం అని చెప్పాడు. అది మామూలుగా ఏ రాజైనా సరే ముందు తను రాకుండా వాళ్ళ సైనికులను పంపిస్తాడు. ఇవాళ రెండు ముఖ్య విషయాలు మనం తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే రా రాక్షసులు మాయా యుద్ధంలో ఆరితేరిన వాళ్ళు, కనిపించి కనిపించకుండా చే యుద్ధం చేస్తున్న వాళ్ళు. తర్వాత వాళ్ళు రథాలు, గుర్రాలు, బాణాలు, బల్యాలు, గదలు తీసుకుని చేసిన వాళ్ళు. పాపం వానరులకి ఏంటంటే అన్నీ అంత సంభారం అది లేదు. అందువల్ల వాళ్ళు రాళ్ళు, రప్పలు, మద్ది చెట్లు అవి ఉపయోగించి యుద్ధం చేస్తారు. వానరులు కూడా చాలా బలవంతులే, కానీ రాక్షసులు మాయా యుద్ధం చేసినట్టుగా వీళ్ళు చేయలేదు. అది ఇవాళ ఆ ఘోర యుద్ధంలో మనం మొదటి భాగం చూద్దాం. ఈ మొదటి భాగంలో లంకపై వానర యోధుల దండయాత్ర, దాని గురించి తతప్తే రాక్షస తత్ర గత్ర రావణ మందిరం వ్యదేదన్ పురీం వృద్ధాం రామేణ సహ వానరై. ఆ రాక్షసులు రావణ దగ్గరికి వెళ్ళి శ్రీరాముడు వానర యోధులతో కూడి లంకారాగను నాలుగు వైపులు ముట్టడించినట్టు ఆయనకు చెప్పారు. సో ఎవరెవరు ఎక్కడెక్కడున్నారు అని మనకి అనుమానం రాకుండా రాముడు ఉత్తర ద్వారంలో యుద్ధం చేశాట. నీలుడు సేనాపతి మైందునితో కూడి లంక యొక్క తూర్పు ద్వారాన్ని యుద్ధం చేశాట. సుగ్రీవుడు పశ్చిమోత్తర దిశల మధ్య భాగంలో రాక్షస సేన మీద స్వయంగా దాడి చేశాట. ముప్పది ఆరు కోట్ల మంది వానరులు ఆయన మీ ఆయనకి సహాయంగా నిలబడ్డారట. అందువల్ల ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో ఆయన మనకి చెప్పారు ఇందులోను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే రాక్షస వీరులకు ఎవరెవరు ఎవరితో యుద్ధం చేశారని చెబుతూను ఇంద్రజిత్తు వాలిసుతుడైన అంగదుడితో యుద్ధం చేశాట. తర్వాత హనుమంతుడు జంబుమాలితో యుద్ధం చేశాట. సుగ్రీవుడు ప్రఘసుడు అనే రాక్షసుతో యుద్ధం చేశాట. లక్ష్మణుడేమో విరూపాక్షుడితో యుద్ధం చేశాట. వాళ్ళు రాముడితో అగ్నికేతువు, రశ్మికేతువు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు అనే రాక్షసులు రా రాముడితో యుద్ధం చేశారట. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ ఈ మనం డెబ్భై భాగంలో నేర్చుకున్న ఏంటంటే విభీషణుడికి సచివుడు ఆ మంత్రి సంసాతి అన్నట్ట. ఆయన పైన ప్రజంగుడు అనే రాక్షసుడు యుద్ధం చేస్తే ఆ సంసాతి ఏం చేశాడంటే నల్ల మద్ది చెట్టుతో ఆ ప్రజంగుని కొడితే అతను కన్నుమూసాట. అలాగే హనుమంతుడు ఆ జంబుమాలని అరిచేత్తో కొట్టి ఆయన అతన్ని మృత్యుముఖానికి చేర్చాట.
ప్రతాపనుడు అనే ఘోర రాక్షసుడు నలునిపై తిరిగితే నలుడు అతన్ని చంపేశాట. వానర ప్రభు అయిన సుగ్రీవుడు ఆ ప్రఘసుని మా నిర్మూలించాడని చెప్పారు. విద్యున్మాలి అనే రాక్షసుడు సుషేణుడితో యుద్ధం చేస్తుంటే, ఈ సుషేణుడు మనకు తెలుసు, మనకి ఆ సుగ్రీవుడి యొక్క పినమామ గారు ఆయన ఆయనే మన లక్ష్మణస్వామిని ఆ సంజీవనితో ఆయన బతికిస్తాడు. ఆయన ఆ విద్యున్మాలని ఒక మహా పర్వత శిఖరం తీసుకుని అతన్ని కొట్టి అతన్ని ఆ రాక్షసుని విద్యున్మాలని చంపేశాట. ఆ శిలాప్రహారంతో చెప్పేట. అప్పుడు ఈ ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు రాత్రిపూట సూర్యాస్తమయం జరగగానే వానర వీరులకి కొంచెం ఆ బలం తగ్గుతుందట. అప్పుడు మా ఇంద్రజిత్ వచ్చి ఆ రాత్రి యుద్ధం చేసినప్పుడు అంగదుడుతో మొట్టమొదటి ఇంద్రజిత్ యుద్ధం చేశాట. ఆ యుద్ధం చేస్తున్నప్పుడు ముందు పొద్దున్న జరిగిన యుద్ధంలో వానరులు చాలామంది చంపినట్టుగా మనం విన్నాం కదా. కానీ రాత్రి ఏమవుతుందంటే ఆ మాయారూపులైన రాక్షసులు ఒకసారి కనిపిస్తున్నారట, ఒకసారి కనిపించట్లేట. అలా యుద్ధం చేస్తున్నట్టు వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలో తెలియక వీళ్ళు కళ్ళు మూసుల లోపునే వాళ్ళు వీళ్ళని చంపేస్తున్నారట. అప్పుడు ఆ రాక్షసులందరి మీద రాముడు ఏమో బాణాలు అగ్నిజాలలో వేస్తుంటే ఆ రాముడి దా ధాటికి వాళ్ళు తట్టుకోలేకపోయారట. అంగదుడు ఏం చేశారంటే ఇంద్రజిత్ చంపుటికే వెళ్ళి యుద్ధరంగం వీరవ్యవహారం చేసి అతని జాతికి అతని ధాటికి ఇంద్రజిత్తు గాయపడ్డట. గాయపడే అతని రథాలు అశ్వాలు మృతి చెందేట. సారథేమో పరలోకానికి వెళ్ళేట. ఇంద్రజిత్ వెంటనే రథం వీడి అక్కడక్కడే అంతర్హితుడయ్యట. అంటే వాడు మాయమైపోయాడు అనమాట. అక్కడి నుంచి అసలు వానరుల కష్టాలు మొదలవుతాయి. ఇంద్రజిత్తు యుద్ధంలో ఏం చేయాలంటే స రామం లక్షణం చైవ ఘోరైర్ నాగమయే శరై బిభేద సమరే క్రుద్ధ సర్వగాత్రేషు రాక్షస. ఆ ఇంద్రజిత్ యుద్ధంలో రామలక్ష్మణుల మీద దారుణమైన నాగాస్త్రాలను వేశారట. అది ఆ శరీరాన్ని ఎంతో గాయపరిస్తే మాయ విద్యలో ఉన్న వాడు ఇంద్రజిత్తు కనిపించలేట వాళ్ళకి. అప్పుడు ఏమంటే అదృశ్యం సర్వభూతానాం కూటయోధి నిశాచర బబంధ శరబంధేన భ్రాతరో రామలక్ష్మణో. ఆ రామలక్ష్మణుని అతని ఆ నా వేసిన నాగాస్త్రాలకి మూర్ఛిల్లిపోయారట వాళ్ళు. వాళ్ళ నాగాస్త్రాలతో బంధించేసేట.
అందువల్ల రాజకుమారులు ఎవరైతే ఎప్పుడైతే పడిపోతారో వానరులకి చాలా బాధ కలిగింది. వాళ్ళు అది చూసి వానరులు చాలా బా పరితపించారట. ఈ లోపున ఆయన ఏం చేశారంటే, మన ఈ ఇంద్రజిత్ ఏం చేశారంటే, అదృశ్యమైన యుద్ధం చేస్తున్న నన్ను మీరు దేవతల ప్రభు ఇంద్రుడు కూడా నన్ను చూడజాలడు అని చెప్పి ఆయన రామలక్ష్మణుడు ఆ పడిపోయిన వాళ్ళని సర్వావయాలని బాణరూపాల్లో ఆ సర్పరూపంలో చుట్టుకున్నాయటవి. రాముడు మొట్టమొదటి పడిపోయేట. తర్వాత అప్పుడు రాముడు పడిపోతే లక్ష్మణుడు పక్కనే పడ్డట. ఆ రామలక్ష్మణుడు మృతులైనట్టుగా తలచి ఇంద్రజిత్తు రాక్షసులు ఉత్సాహపరిచి తను తన తండ్రి అయిన రావణాసురుడు చెప్పడానికి వాడిని వెళ్ళేట. ఆ ఇంద్రజిత్తు లంకకెళ్ళి రామలక్ష్మణుడు మరణించారని అని చెప్తే రాముడు రావణాసురుడు చెప్తే రావణాసురుడు అతన్ని చాలా గౌరవించి ఇచ్చేసట. ఈ లోపున ఇంద్ర అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి రామలక్ష్మణులు మరి ఇలా ఉన్నారు అని అనుకుంటే అప్పుడు అప్పుడు విభీషణుడు చెప్పేట, నువ్వు వాళ్ళ ఇది చూస్తే రామలక్ష్మణులు అది చూస్తే వాళ్ళు మరణించినట్లేదు, మూర్ఛపడి ఉన్నారు అని చెప్పాను. ఇందులోనే ఆ నాగాస్త్రాలని నుంచి బయటకు తీసుకురావడానికి గరుత్మంతుడు వచ్చాడు అని చెప్పి ఒక ఒక కథ ఉంది. సో వాళ్ళు ఈ ఇందులో రామలక్ష్మణులు సీతాదేవిని పుష్పవిమానం తీసుకొచ్చి యుద్ధరంగంలో చూపించారట. వాళ్ళు అస్త్ర బంధితులు అలా పడున్నారు రామలక్ష్మణులు, వాళ్ళు మృతి చెందారని అనుకుని చెప్పి వాళ్ళు చూపిస్తుంటే అప్పుడు ఆ సీతా అమ్మవారితో ఉన్న త్రిజట ఓదారుస్తుంది. వాళ్ళు చనిపోయినట్టుగా లేదు, కనిపించట్లేదు, వాళ్ళ మొహాల్లో తేజస్సు తగ్గలేదు అని చెప్పి ఆవిడ సీతామ్మవారిని ఓదారుస్తుందట. ఈ వాల్మీకి రామాయణంలో ఆయన గరుత్మంతుడు వచ్చి నాగాస్త్రాలని తీసినట్టుగా అది చెప్పలేదు. మొట్టమొదట రాముడు స్పృహలోకి వచ్చేట. అప్పుడు తమ్ముడైన లక్ష్మణుడు అలా గాయపడి ఉండని చూసి చాలా విచారించి, నాకు సీతతో పనే ఉంది లక్ష్మణుడు పోయిన తర్వాత అని చెప్పి అన్నట్ట.
అప్పుడు గరుత్మంతుడు వచ్చి ఆ రామలక్ష్మణుని విడిపించినట్టుగా మనం ఇంకొక భాగంలో చూస్తున్నాం. అది ఆయన అప్పుడు రాముడంటే ప్రేమన్న వాళ్ళందరూ వాళ్ళ చేయదలుచుకుని నువ్వు చెప్పారట. వాళ్ళకి స్పృహ రాగానే వాళ్ళని తీసుకెళ్ళి నువ్వు, సుగ్రీవుడు చెప్తున్నట్టు వాళ్ళ మేనమామతో సుష సుషేణుడితో, నువ్వు వెళ్ళి రాముణ్ణి నువ్వు లక్ష్మణుణ్ణి నువ్వు కిష్కింధ తీసుకెళ్ళు, నేను రావణాసుడితో నేను ఒక్కనే యుద్ధం చేసి అతన్ని జయించి నేను సీతను తీసుకొస్తాను అని చెప్తున్నట్ట. ఈ సమయంలో ఆ సమయంలో ఆయన గరుత్మంతుడు వచ్చాట. ఆ అస్త్రరూపంలో బంధించిన నాగాలు అన్ని గరుత్మంతుడు నాగను గమనించి ఆయన రెక్కల ఆ వేగానికి భయపడి పారిపోయాట. అంత గరుత్మంతుడు రామలక్ష్మణుని దర్శించి జేజేలు పలుకుతూ వారిని అభినందించాట. ఇంకనూ అతడు చంద్రకాంతుల వల్ల ఆహ్లాదకరమైన వా వారి ముఖాలను తన చేతులతో నిమిరేట. అలా వైనతేడు స్పృశించగానే వాళ్ళ దేహాల్లో ఉన్న గాయాలన్నీ మాయట. వాళ్ళకి దివ్యగుణాలైన దృష్టిశక్తి, సూక్ష్మబుద్ధి, విజ్ఞానం అవన్నీ వేగం అన్నీ రెట్టింపాయట. అంతడు గరుత్మంతుడు వాళ్ళిద్దరిని లేవనని రాముడు చాలా సంతోషించి గరుత్మంతుడు అన్నట్ట, మహాత్మా, మీ అనుగ్రహం చేత ఇంద్రజిత్తు వలన కలిగిన మహాప్రమాదం నుంచి మేము ఇరువురు భయపడ్డామని చెప్పి, మేము మునుపటి వల్లే జవసత్వాలని పొందాము. నేను చూసిన పిమ్మట మా తండ్రి అయిన దశరథ మహారాజు, తాత అయిన జనక మహారాజుని, అదే అజ మహారాజుని చూసిన సంతోషంగా ఉంది అని చెప్పి నువ్వెవరు అని అడిగట. అప్పుడు అంత ఆయన, నేను ప్రియమిత్రుడు నీకు, నీకు బహిర్ప్రాణాన్ని నేను, నా పేరు గరుత్మంతుడు అని చెప్పేట. ఒక విధంగా చెప్పాలంటే మరణం ఆసన్నమైన వాళ్ళకి గరుడు కనిపిస్తాడు అంటారు. అందువల్ల గరుడు కనిపించిన తర్వాత రాముడు లక్ష్మణుడు బతికారంటే నిజంగా చెప్పాలంటే వాళ్ళు అంతవరకు వెళ్ళి వచ్చినట్టుగా ఉన్నంట. ఆయన గరుత్మంతుడు ఏమంటాడంటే, రామా, నీవు మిగులు ధర్మజ్ఞుడివి, నువ్వు నువ్వు నీ సోదరుడైన లక్ష్మణుడు శత్రువుల్ని సంహరిస్తారు, మీరేం ఇదవ్వద్దు, నువ్వు శత్రువుల పైన కూడా కనికరం చూపించేవాడివి, అందువల్ల నువ్వు శత్రువుల మీద కనికరం చూపించొద్దు నాయన అని చెప్పి ఆయన చెప్పాట. నేను నేను నీకు ఏ విధంగా మిత్రుడును అనే విషయాన్ని నువ్వు గురించి తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయొద్దు, ఈ విషయం నీకే తర్వాత బోధపడగలదు.
నువ్వు అని చెప్పి ఆ శ్రీరాముడికి ప్రదర్శన చేసి ఆయన వెళ్ళిపోయాట. ఈ ఇదంతా మనం చదువుతుంటే శ్రీరాముడు విష్ణుమూర్తి యొక్క అంశం అన్నవాడు అన్న విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. కానీ మరి వాల్మీకి చెప్పిన ప్రకారం రాముడికి నేను విష్ణువు అని తెలిసి ఉండకపోవచ్చు, లేదా ఆధ్యాత్మిక రామాయణాలు చెప్పినట్టు ఆయన తెలుసున్నా కూడా నాకు తెలీదు అన్నట్టుగా నటించవచ్చు, రెండూ జరిగి ఉండొచ్చు. అందువల్ల మనం యువతకి నేను ఈ నాగాస్త్రం బంధనం, దాన్ని విడి విడుపులలో ఉన్న గరుత్మంతుడు రావడం గురించి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. దాంతో మనం ఈ భాగం పూర్తి చేద్దాం. యుద్ధం జరిగినప్పుడు ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడచ్చు. మనం కోల్పోకూడదు ధైర్యం. రెండోది ఏంటంటే మనకు మిత్రులు అన్నవాళ్ళు మనకు కష్టాలు వచ్చినప్పుడు తెలుస్తారు. ఎప్పుడైతే రాముడు పడిపోయాడో సుగ్రీవుడు రాముడిని కిష్కింధ తీసుకెళ్ళి ఉండండి నేను యుద్ధం చేసి వస్తానని చెప్పాడు. అంతేగాని అతను పారిపోలేదు. అలాగే విభీషణుడు అందరూ బాధపడుతూ ఉంటే భయపడుతుంటే లేదు రాముడు లక్ష్మణుడు బతికే ఉన్నారని చెప్పి అందరికీ ధైర్యం చెప్పాడు. అలాగే త్రిజట కూడా సీతమ్మవారికి రామలక్ష్మణులు చనిపోలేదు, మూర్ఛితులే మాత్రం ఉన్నారని చెప్పి ధైర్యం చెప్పింది. అందువల్ల మనకి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు ధైర్యం చెప్తారో వాళ్ళే మన వాళ్ళు. మన భయపెట్టి ఇంక నువ్వు ఇంకే పనికిరావు అని నిరుత్సాహపడుతున్న వాళ్ళు మనకి మిత్రులు కాదు. అది మనకి ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా డాక్టరు నువ్వు బతుకుతావు, నేను ప్రయత్నం చేస్తానని చెప్పాలి, కానీ ఇంకేం లేదు అయిపోయింది వెళ్ళిపోతావు నువ్వు అని చెప్పకూడదు, చెప్పడు కూడా. ఏ అందువల్ల మనిషికి ప్రతి మనిషికి ధైర్యం, ఆశ అన్నది, హోప్ అనేది ఉండాలి. తర్వాత ఆ గరుత్మంతుడు రాగానే నాగాస్త్రాలు విడిపోవడంతో ఆ మహాబలవంతుడు అన్నవాడు ఆయన గరుత్మంతుడు మనకు తెలుస్తున్న విషయమే. కానీ అలాగే ఎవరో ఎవరు వస్తారు, భగవంతుడు పంపిస్తారు మనల్ని రక్షించడానికి. కానీ అయితే మన ధర్మ మార్గంలో ఉంటే అది మనకి లాభం వస్తుంది. అలాగే రావణాసురుడు కూడా ఈ శుకుడు కానీ మాల్యవంతుడు కానీ వాళ్ళందరూ చెప్పారు, నువ్వు రాముడితో యుద్ధం చేయొద్దని చెప్పని. అయినా కూడా అతనికి ఆ మంచి మాట రుచించలేదు. అందువల్ల మనకి మంచి చెప్పేవాళ్ళు మనకి కష్ట సమయంలో వచ్చినప్పుడు మనం వాళ్ళని ఆదరించాలి. రావణాసురుడిలాగా వాళ్ళని చేదరించుకోకూడదు. అలాగే రాముడిలాగా మా మనకందరికీ కూడా ఆ సమయానికి ఎవరో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు, అది భగవంతుడు. అందుకనే ఎవరన్నా అంటారు దేవుళ్ళలాగా వచ్చావు నువ్వు చేయడానికి అని అంటారు. అందువల్ల ఇవాళ మనం ఒక రకమైన చెప్పాలంటే భీకర యుద్ధం అన్నది జరిగింది డెబ్భై డెబ్భై భాగంలో. ఈ వచ్చే భాగంలో రామరావణులకి పోరు జరుగుతుంది. అది కూడా చాలా ఘోరంగా జరుగుతుంది. అది మనం నేర్చుకు విందాము. రావణాసురుడు విజృంభించి శక్తి ప్రయోగిస్తాడు లక్ష్మణుడి మీద. అప్పుడు రాముడు పడిపోయిన తమ్ముడిని చూసి రావణాసురుడిని చాలా ఘోరంగా చాలా తక్కువ సమయంలోనే ఓడిస్తాడు. అవన్నీ మనం డెబ్భై ఒక్క భాగంలో నేర్చుకుందాం. అది డెబ్భై ఒక్క భాగానికి పేరు ఏంటంటే రామరావణ యుద్ధం, ఆయన రావణుడి శక్తి ప్రయోగం. ఈ భాగంలో మనం దీంతో మనం పూర్తి చేద్దాం. ముందులో వానరులు ఒక్కొక్కరిని రాక్షసుల్ని చంపేయడం అన్నది చూస్తే ఆ పొద్దు పగలు జరిగిన యుద్ధం ఎవరికైనా అనిపిస్తుంది అంటే ఆహా రాముడు తొందరగా గెలిచిపోతాడు అన్నది అనిపిస్తుంది. కానీ రాత్రి యుద్ధంలో మరి ఎప్పుడైతే ఇంద్రజిత్ వచ్చి ఆ నాగాస్త్రాలు వేశాడో మళ్ళీ మనకేమనిపించిందంటే అమ్మో ఇదే ఇలా రామలక్ష్మణుడు పడిపోయారు ఇంకెప్పుడు గెలుస్తారు అనిపించింది. మళ్ళీ గరుత్మంతులు రావడంతో మనకి ఆ హోప్ అన్నది ఆ ఆశ అన్నది చిగురిస్తుంది. అలాగే ప్రాబ్లం జీవితం కూడా అలాగే ఉంటుంది. కష్టాలు వస్తుంటాయి, కష్టాలు పోతుంటాయి, మళ్ళీ ఎవరో వస్తారు మనకు సహాయం చేస్తుంటారు, ముందుకెళ్తుంటారు. అందువల్ల మనం ఎప్పుడు మన ధైర్యాన్ని మన హోప్ని మనం వదులుకోకూడదు. ఈ దీంతో డెబ్భైవ భాగం రామాయణం పారాయణ ముగుస్తుంది. మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామే రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఈ భాగంలో మనం నేర్చుకుంది ఏంటంటే మనం ఎప్పుడు ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇది యువతకి మన సందేశం. తర్వాత ధర్మాన్ని ఎప్పుడు మొదలుపెట్టకూడదు. ధర్మము ధైర్యము ఈ రెండుతోనే మనం మన జీవితాన్ని చేయాలి. గెలుపు ఓటములు జయాపజయాలు భగవదాధీనాలు, కానీ మన ప్రయత్నం మనం చేస్తుండాలి. మన హోప్ ఆశని ఎప్పుడు మనం వదులుకోకూడదు. ఇది స్వస్తి. Signing off, Rajasekhar Polapragada.